సత్తుపల్లి ఉపరాష్ట్రంలో కొత్త 100 పడకల ఆసుపత్రి భవనం నిర్మాణం పూర్తయి 3 సంవత్సరాలు దాటిపోయింది. కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ అద్భుత భవనం ఇప్పటికీ ఖాళీగానే ఉంది. ప్రజలకు మెరుగైన వైద్య సదుపాయాలు అందించాలన్న ఉద్దేశంతో ఈ భవనాన్ని సిద్ధం చేశారు. కానీ ప్రారంభం కానందున రోగులు మాత్రం ఇప్పటికీ పాత ఆసుపత్రి భవనంలోనే ఇబ్బందులు పడుతున్నారు. విభాగాలు సరిగ్గా లేకపోవడం, స్థలాభావం, సిబ్బంది కొరత అన్నీ కలిసి వచ్చి పెద్ద సమస్యగా మారాయి. ఇకపై కొత్త భవనం ప్రారంభిస్తే మాత్రమే ఈ సమస్యలు తీరుతాయని ప్రజలు చెబుతున్నారు. అయితే, వైద్య సిబ్బంది 59 పోస్టులు ఖాళీగా ఉండడమే ప్రధాన ఆటంకమని అధికారులు చెబుతున్నారు. అయినప్పటికీ, ఈ భవనం ప్రారంభం ఆలస్యం కావడంపై స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వార్డులు, ఆపరేషన్ థియేటర్లు, మౌలిక వసతులు అన్నీ సిద్ధంగా ఉండగానే ప్రజలు ఒక్క మాటే అడుగుతున్నారు: భవనం సిద్ధమైతే ప్రారంభం ఎప్పుడు అని.
ఇదంతా దడట్లేదండి, ఇదంతా చెమ్మ దిగట్లేదా? వర్షం వచ్చి కొత్త హాస్పిటల్ ఓపెన్ చేసి పేషెంట్లకే కండి మరి హాస్పిటల్ కట్టించేది. మరి ఈ హాస్పిటల్లో ఎట్టుంటారండి? డాక్టర్లు కూడా పట్టించుకోరు పెద్దగా. పేషెంట్లు ఒక బెడ్ మీద ఉంటే ఇంకో బెడ్ మీద ఉంటారు.
మాట్లాడుతున్నాండి. గవర్నమెంట్ హాస్పిటల్ అసలు ఏమీ బాగాలేదండి. బాత్రూమ్లు కానీ ఇట్లు కానీ ఈ పెచ్చులు పెచ్చుల్లా పడిపోతున్నాయి. అసలు పాములు అవి కూడా తిరుగుతున్నాయండి. అంతే. అది అలా ఓపెన్ చేయకుండా ఇందులో ఉంచితే ఎలా చెప్పండి? లేడీస్ అయినా బట్టలు మార్చుకోవాలా, బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఏదైనా మాకు బాగా ఇబ్బందిగా ఉందండి.
బాత్రూమ్ కూడా గలీజ్గా ఉన్నాయి.
చిన్నపిల్లలు కూడా తీసుకొస్తున్నాం మేము మా అమ్మట.
బెడ్లు కూడా మంచిగా లేవు.
ఎలా చెప్పండి ఒకసారి.